అంటే కృష్ణ, ఒక రెండు మూడు పాయింట్లు నేను యాడ్ చేస్తాను ఇవాళ పాసురానికి. ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, తల్లి ద్వారా తండ్రిని ఆశ్రయించడం అనేటువంటి ఉన్నతమైనటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ పాటిస్తూ ఆండాళ్ తల్లి కూడా మనకు ఆ యొక్క దర్శనం చేశారు ఇక్కడ. ఆ అందులో దీని సందర్భంగా ఏంటంటే లంకలో కూడా హనుమంతుడు చాలా కాసేపు ఎతుకుతాడనమాట అమ్మవారి కోసం. దొరక్కపోయేసరికి చివరికి ఆయన అంటాడు, దేవ్యేచ తస్మై జనకాత్మజాయే అని చెప్తారంటే, జనకుడికి నువ్వు ఏ విధంగా అయితే నిన్ను నువ్వు కనిపించేట్లు చేసుకున్నావో తల్లి, అదే విధంగా నన్ను కూడా నాకు కూడా నువ్వు దర్శనమివ్వు అని ప్రార్థిస్తాడనమాట. ఆ తరువాత అమ్మవారు ఆయనకి సాక్షాత్కారం అవ్వటం తెలిసిన విషయమే. అలాగే ఏంటంటే ఈ యొక్క ఈ ప్రత్యేకించి ఈ ఇవాళ నప్పిన్న అనేటువంటి శబ్దం మనకి, నప్పిన్న అనేటువంటి పదాన్ని అమ్మవారిని ఇక్కడ మనం ప్రస్తావించడం జరిగింది కాబట్టి మన చరిత్రలో అంటే ప్రత్యేకించి తెలుగువారి చరిత్రలో నప్పిన్న అనే పదాన్ని సందర్భించిన రెండు సందర్భాలు నేను మీకు ఉటంకించేటువంటి ప్రయత్నం చేస్తాను. కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద రచించారన్న విషయం మనందరికీ తెలిసే. అందుకని ఆయన ఎప్పుడైతే ఆంధ్ర మహావిష్ణువు, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అని కూడా చెప్తారు. ఇది మనకి విజయవాడ నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఒడ్డున ఉంటుందన్నమాట ఈ యొక్క గ్రామము. అక్కడ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అక్కడ కొలువు తీరి ఉన్నారు. ఆయనని గుర్తు చేసుకొని ఈ యొక్క ఆ ఆండాళ్ తల్లి ఏదైతే శ్రీవల్లి పుత్తూరులో వ్రతాన్ని పాటించిందో ఆ వ్రతం ఆ శ్రీకాకుళంలో జరిగినట్టుగా ఆయన భావిస్తూ కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద గ్రంథాన్ని రాశారు. అందులో ప్రస్తావిస్తారన్నమాట, నిన్ను కూర్తునన్న వినుమే మును దాల్చిన మాల్యమిచ్చు, నప్పిన్నది రంగమందైన పెండిలి చెప్పుము, మున్నుగుంటినే వన్నన దండ యొక్క మొగవాడిడ నేను తెలుంగు రాయండ నన్న కన్నడ రాయ కొదువన గప్పు ప్రియాభరిపుక్త భాక్కదన్ అంటారు. అంటే ఆయనకి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు కృష్ణదేవరాయల కళ్ళు కనిపించి నువ్వు ఏమి రాయాలనేటువంటి సంశయం నీకొద్దు, ఎవరైతే నప్పిన్నది రంగమందైన పెండిలి చెప్పము అంటే నప్పిన్న అంటే ఇవాళ ఏదైతే నప్పిన్నగా చెప్పబడిందో ఆమె అమ్మవారు, ఆ నప్పిన్న మరలా గోదాదేవిగా అవతరించింది. ఆ గోదాదేవిగా అవతరించినటువంటి గోదాదేవి రంగనాథునికి ఏ విధంగా పెండ్లి జరిగిందో ఆ కథా విశేషాన్ని ప్రత్యేకించి తెలియచేయండి, తెలియచేయు అని స్వామివారే సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలకి ఆదేశం ఇచ్చినట్టుగా ఆయన ఆ యొక్క గ్రంథంలో ప్రస్తావిస్తారన్నమాట. అట్లా నప్పిన్న అనేటువంటి పదం మనకి ప్రత్యేకించి ఆయన చెప్తూ, నేను ఆంధ్రులకి వల్లభుండును, ఆంధ్రులందరికీ కూడా వల్లభుడును నేను, నువ్వు కర్ణాటకకు చెందినటువంటి చక్రవర్తివి, మనిద్దరి మధ్య ఉన్న ఈ సామ్యం ఏదైతే ఉన్నదో అది నువ్వే చెప్పగలవాడివి. ప్రత్యేకించి ఎందుకంటే ఈ యొక్క ఆంధ్ర అనేటువంటి పదానికి సంస్కృతంలో మరొక అర్థం ఏంటంటే మల్లయోధులు అనేటువంటి అర్థం కూడా వస్తుందన్నమాట. ప్రత్యేకించి ఇక్కడ మదపుటేనుగును ప్రస్తావిస్తూ వచ్చింది అమ్మవారు. మదపుటేనుగు అని ఎట్లా ఏంటంటే, అందుకని ఆ కాంటెస్ట్ మనకు తీసుకుంటే కర్ణాటకకు చెందిన చక్రవర్తి. కర్ణాటకం అంటే కర్ణములకు ఆటకమైనటువంటివి, అంటే చెవులకు ఇంపోయినటువంటి, చెవులకు బాగా తృప్తిని కలిగించేటువంటి కథ ఏదైతే ఉన్నదో నప్పిన్న కథ, ఆ కథను నువ్వు గ్రంథంగా రాయవయ్యా అని చెప్తారనమాట శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు. మరొక విశేషం ఏంటంటే ఈ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు యొక్క దేవాలయం ఏదైతే కృష్ణానది ఒడ్డున ఉందో అది కూడా ప్రత్యేకించి కృష్ణా నది పేరు కూడా కృష్ణా నది. అక్కడి నుంచి కొద్దిగా ఒక పది కిలోమీటర్ల దూరంలో మొవ్వ అనేటువంటి ఒక గ్రామం ఉంది. మనందరికీ కూడా సుపరిచితమైనటువంటి ఆ మహాకవి క్షేత్రయ్య, అక్కడ పరమ భాగవతోత్తుడైనటువంటి క్షేత్రయ్యగా ప్రసిద్ధి చెందినటువంటి ఆయన అక్కడ శ్రీకృష్ణ భగవాను మీద అనేక రకమైనటువంటి కీర్తనలు రాశారు ఆయన. ఆ మొవ్వ అనే గ్రామానికి మీరు అందరికీ తెలిసే ఉంటుంది. రా రాధాకృష్ణుల ఇద్దరి యొక్క బృందావనంలో ఏదైతే రాసక్రీడ జరుపుతున్నప్పుడు స్వామివారి పాదము నుంచి ఒక మువ్వ విడిపోయి ఇప్పుడు ఎక్కడైతే ఈ గ్రామం ఉన్నదో ఆ గ్రామంలో పడిందట. అక్కడే వేణుగోపాల స్వామి అవతారం అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి ఉత్తమమైనటువంటి క్షేత్రము మొవ్వ క్షేత్రము. అది కూడా దీనికి దగ్గరలోనే, శ్రీకాకుళానికి దగ్గరలోనే కృష్ణానది ఒడ్డున ఉండటం కూడా ఎంతో విశేషమైనది అనమాట. అలాగే నీలాద్రి అని మనకి తిరుమలలోని శిఖరాల్లో నీలాద్రి అనేటువంటి పర్వతం ఉన్నది కదా, ఆ నీలాద్రి అనే పర్వతం కూడా అక్కడ స్వామి నప్పిన్నకు ప్రతిరూపం అనమాట. అది యొక్క నీలాదేవికి ప్రతిరూపముగా ఆ యొక్క ఏడు పర్వతాలలో ఒక పర్వతానికి నీలాద్రి అనే పేరు పెట్టడం జరిగింది. సో ఆ విధంగా క్లుప్తంగా ఇక్కడితో నేను ముగిస్తాను, టైం కూడా అయిపోయింది కాబట్టి. హరే కృష్ణ. ఇంకెవరైనా యాడ్ చేస్తే one or two points add చేయొచ్చు.
హరే కృష్ణ ప్రభు, చాలా thanks ప్రభు. న్యూ ఇయర్కి మీరు మాతాజీ మాకు నిజంగా క్లాస్ చెప్పడం చాలా రోజుల నుంచి మిస్ అయ్యి ఉన్నాం మేము నిజం చెప్పాలంటే. చాలా thanks ప్రభు. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మా అందరికీ ఏమంటారు ఒక ట్రీట్ అన్నమాట ఇది.
హరే కృష్ణ ప్రభు, దండోత్తరం. హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ.
టైం అవుతుంది, టైం.
మాతాజీ టైం అయిపోయింది. మన.